హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్. కొత్తగా అయితే ఖాళీ స్థలం అయితే తీసుకొచ్చాడండి. రెండు సెంట్ నూట పది గజాల ఖాళీ స్థలం ఈస్ట్ అండ్ వెస్ట్ రెండు వైపులా కూడా ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది, తాడిగడప ఏరియాలో. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. సబ్స్క్రైబ్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అవుతుంది. అలాగే లైక్ అయితే చేయండి కంపల్సరీ. చూడండి, ఇది తాడిగడప ఏరియాలో అయితే మనకు వచ్చిందండి. సెంటు పది లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. మనకు అటు ఇటు కూడా మంచి ఈ కన్సెషన్ అయితే ఉందండి. చూడండి, ఆ దగ్గరలోనే కన్సెషన్ కూడా ఉన్నాయి. ఇదే ఇదైతే వచ్చేసరికి ల్యాండ్ అండి మొత్తం టోటల్గా. ఇది పడమర తూర్పు రెండు రోడ్లు రెండు కూడా ఉంది. మెయిన్ రోడ్డు రోడ్డు ఫేస్ అయితే ముప్పై అడుగుల రోడ్డు అయితే ఇచ్చారండి. చూడొచ్చు, కొలతలు కూడా మంచి కొలతలు. వెస్ట్ ఫేస్ వచ్చేసరికి ముప్పై ముప్పై మూడు కొలత ఉంటుందండి. ఈ ఈస్ట్ ఫేస్ వచ్చేసరికి ముప్పై ముప్పై ఆరు కొలత అయితే వస్తాయండి. మంచి కొలతలు అయితే ఉన్నాయి. ఈ కొలతల కోసం చాలామంది కూడా అడుగుతుంటుంటారు. అలాగే మీరు మర్చిపోకుండా ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇది బాగుంటుంది, లొకేషన్ కూడా చాలా బాగుంది. ఇది ఇప్పుడు రోడ్డు అయితే మనం ఫార్మేషన్ చేస్తున్నారు. ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఫార్మేషన్ చేస్తున్నారు. చూసారుగా, వెనకాల కూడా హౌసెస్ అయితే ఉన్నాయి. చాలా దగ్గరగా ఉంటుంది. బందర్ రోడ్డుకి టూ కిలోమీటర్స్ దూరంలో అయితే ఇది వచ్చిందండి, బందర్ రోడ్డుకి. Thank you, P V M properties.